దాచుకోనీపాదాలకు దగ నే చేసిన పూజలివి, పూచి నీకీ రీతి రూప పుష్పములివి అయ్యా. దాచుకోనీపాదాలకు దగ నే చేసిన పూజలివి, పూచి నీకీ రీతి రూప పుష్పములివి అయ్యా. ఒక్క సంకీర్తనే చాలు ఒత్తికై మమ్ము రక్షించగా, తక్కినవి భండారాన దాచి ఉండని. ఒక్క సంకీర్తనే చాలు ఒత్తికై మమ్ము రక్షించగా, తక్కినవి భండారాన దాచి ఉండని. వెక్కసమగు నీ నామము వెల సులభము ఫలమధికము, దిక్కై నన్నేలితివిక సనివి తీరని నాదనమయ్యా. వెక్కసమగు నీ నామము వెల సులభము ఫలమధికము, దిక్కై నన్నేలితివిక కనవి తీరని నాదనమయ్యా. దాచుకోనీపాదాలకు దగనే చేసిన పూజలివి, పూచి నీకీ రీతి రూప పుష్పములివి అయ్యా. నా నాలికపై నుండి నానా సంకీర్తనలు పూని నాచే నిన్ను పొగడించి తిని. నా నాలికపై నుండి నానా సంకీర్తనలు పూని నాచే నిన్ను పొగడించి తిని. వేనామాల వెన్నుడా వినుతెంచనెంతవాడా, కానిమ్మని నాకీ పుణ్యము గట్టితి వింతేవయ్యా. కానిమ్మని నాకీ పుణ్యము గట్టి వింతేయ్యా. ఈ మాట గర్వము కాదు నీ మహిమే కొనియాడితిగాని. చేముంచిన స్వాతంత్రము చెప్పిన వాడగాను, ఈ మాట గర్వము కాదు నీ మహిమే కొనియాడితిగాని. చేముంచిన స్వాతంత్ర్యము చెప్పిన వాడగాను, నే మానబాడేవాడను నేరములెంచకుమీ. శ్రీమధవని నీ దాసుడా శ్రీ వెంకటేశుడవయ్యా, నే మానబాడేవాడను నేరములెంచకుమి శ్రీ మధవనే నీ దాసుడా శ్రీ వెంకటేశుడవయ్యా. దాచుకోనీపాదాలకు దగననే చేసిన పూజలివి, పూచి నీకీ రీతి రూప పుష్పములివి అయ్యా. దాచుకోనీపాదాలకు దగనే చేసిన పూజలివి, పూచి నీకీ రీతి రూప పుష్పములివి అయ్యా.